అందరికీ నమస్కారం అండి. మరి అమెరికా స్వతంత్ర పోరాటము అనేటువంటి టాపిక్ను మనం డిస్కస్ చేస్తున్నాము. ఇందులో భాగంగా గత క్లాసులో అమెరికా స్వతంత్ర పోరాటానికి కారణమైనటువంటి బ్రిటిష్ వారి యొక్క విధానాలు ఈ విధంగా ఉన్నాయి. 1763 ప్యారిస్ సంధి కన్నా ముందు వలస ప్రాంతాలపై బ్రిటిష్ ప్రభుత్వం చేసినటువంటి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి? నౌకా చట్టాలు కావచ్చు, 1733 మొలాసిస్ చట్టము, రిట్స్ ఆఫ్ రెసిస్టెన్స్, అదేవిధంగా 1763లో చేసినటువంటి ఒక ప్రకటన ఏ విధంగా ఈ విప్లవానికి కారణమయ్యేటువంటి విషయాల్ని మనం గత క్లాసులో డిస్కస్ చేశాము. 1763 ప్యారిస్ సంధి తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం వలస ప్రాంతాలపై చేసినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి అమెరికా స్వతంత్ర పోరాటానికి మరింత దోహదం చేశాయి. మనం చదువుకున్నాము, ఈ కాలంలో బ్రిటిష్ రాజు మూడవ జార్జ్ అని చెప్పి చదువుకున్నాము. ఈ మూడవ జార్జే ఈ యొక్క అమెరికా స్వతంత్ర పోరాట కాలంలో బ్రిటన్కి రాజుగా ఉన్నాడు. 1763 ప్యారిస్ సంధిలో భాగంగా మనకి ఫ్రెంచ్ వారి దగ్గర నుంచి అనేక భూభాగాల్ని బ్రిటిష్ ప్రభుత్వం తీసుకుంది. అందులో ముఖ్యంగా అపలేచియస్ ప్రాంతాలు ఏదైతే ఉత్తర అమెరికా ప్రాంతంలో అపలేచియస్ పర్వతాలు ఉన్నాయో ఈ అపలేచియస్ పర్వతాలకి పశ్చిమం వైపు వెళ్ళడానికి రెడ్ ఇండియన్లు కానీ ఫ్రెంచ్ వారు కానీ ప్రయత్నాలు జాగాయి. కాబట్టి 1763 ప్రకటన ప్రకారము అపలేచియస్ ప్రాంతాలకి అవతల వైపున ఎవరూ కూడా స్థిరపడటానికి అవకాశం లేదు అనేటువంటి ఒక నిర్ణయాన్ని బ్రిటిష్ ప్రభుత్వం తీసుకుంది. ఇందులో రక్షణకి భాగంగా, ఈ రక్షణకి భాగంగా అంటే ఈ యొక్క ప్రాంతాలను ఎవరూ కూడా అటువైపు వెళ్ళకోకుండా ఉండడానికి ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వం వలస ప్రాంతాల్లో 10,000 మంది సైన్యాన్ని మోహరించిందండి. ఈ 10,000 మంది సైన్యం ఎవరైతే ఉన్నారో ఈ 10,000 మంది సైన్యం కూడా ఈ అపలేచియస్ ప్రాంతానికి పశ్చిమ వైపున ఇటు ఫ్రెంచ్ వారు కావచ్చు, రెడ్ ఇండియన్లు కావచ్చు, ఎవరో కూడా వెళ్ళకోకుండా ఈ 10,000 మంది సైన్యాన్ని కాపలా ఉంచడం జరిగింది. అయితే ఈ కాలంలో బ్రిటిష్కి ప్రధానిగా ఉన్నటువంటి గ్రెన్విల్ అనేటువంటి వ్యక్తి ఆ టైంలో బ్రిటిష్ ప్రధానమంత్రిగా ఉన్నాడండి. ఈయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఈయన చేసినటువంటి కొన్ని చట్టాలు అమెరికా స్వతంత్ర పోరాటానికి, అమెరికా స్వతంత్ర పోరాటం ఉధృతం అవడానికి మరింత కారణమయ్యాయి. అవి ఏంటంటే ముందుగా పంచదార చట్టం. పంచదార చట్టం అంటే ఈ చట్టాల ద్వారా పంచదార చట్టము 1764 అండి. 1764 పంచదార చట్టం.
ఈ 1764 పంచదార చట్టం ఏం చెప్తుందంటే, ఫ్రెంచ్ వాళ్ళు కానీ లేదంటే ఈ యొక్క రెడ్ ఇండియన్లు కానీ ఈ యొక్క స్పానిష్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అపలేషియస్ పర్వతాలకి అవతల వైపు వెళ్ళకోకుండా, మనం చెప్పుకున్నాం, అపలేషియస్ పర్వతాలకి అవతల వైపుకి వెళ్ళకోకుండా వీళ్ళు సైన్యాన్ని కాపలా పెట్టారు. ఈ సైన్యాన్ని కాపలా పెట్టడంలో భాగంగా వాళ్ళకి వచ్చేటువంటి, అంటే వాళ్ళ పైన చేసేటువంటి ఖర్చుని కొంత ఈ యొక్క వలస ప్రజల నుంచి తీసుకోవాలి, వలస ప్రజల నుంచి వసూలు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని రకాలైనటువంటి చట్టాలు చేశారని చెప్పాం. అందులో ముఖ్యంగా మొట్టమొదటి 1764 చట్టం. ఈ 1764 పంచదార చట్టం ఏం చెప్తుందంటే, మనం చెప్పుకున్నాం 1733లో విధించినటువంటి మొలాసిస్ చట్టం ప్రకారము ఒక గ్యాలన్ మొలాసిస్ పైన 6 పెన్నీల సుంకాన్ని విధించారు అని చెప్పి మనం గత క్లాసులో చదువుకున్నాము. మొలాసిస్ చట్టం ప్రకారము ఒక గ్యాలన్ మొలాసిస్ పై 6 పెన్నీల పన్ను విధించారు. ఈ పంచదార చట్టం ప్రకారం ఈ 6 పెన్నీల పన్నుని 3 పెన్నీలకి తగ్గించారండి. 6 పెన్నీలు విధించేటువంటి ఈ యొక్క సుంకాన్ని 3 పెన్నీలకు తగ్గించారు. ఈ మిగిలినటువంటి 3 పెన్నీలు అంటే ఈ 6 పెన్నీలు కూడా అప్పటికి విదేశీ వర్తకుల దగ్గర నుంచి వసూలు చేసేటువంటి యొక్క 6 పెన్నీల యొక్క పన్ను ఏదైతే ఉందో దాన్ని 3 పెన్నీలకు తగ్గించి ఈ 3 పెన్నీలని వలస ప్రజలపై వేశారు. అంటే ఈ వలస ప్రజలకి 3 పెన్నీలు కట్టాల్సినటువంటి పరిస్థితి. అవి కూడా విలాస వస్తువులైనటువంటి మద్యం కావచ్చు, పట్టు లాంటి కొన్ని రకాలైనటువంటి విలాస వస్తువులపై ఈ యొక్క 3 పెన్నీల యొక్క పన్నుని విధించారు. అంటే మొలాసిస్ చట్టం ద్వారా విధించినటువంటి 6 పెన్నీల పన్నుని 3 పెన్నీలకు తగ్గించి మిగిలినటువంటి 3 పెన్నీల్ని వలస ప్రజల పైన పట్టు, మద్యం లాంటి విలాసవంతమైనటువంటి వస్తువులపై విధించడం జరిగింది. ఇది పంచదార చట్టం. అదే సమయంలో ఇంకొక చట్టం చేశారండి. ఇవి చాలా ఇంపార్టెంట్, మనకి డేట్లు ఆడడానికి అవకాశం ఉంది. 1733 మొలాసిస్ చట్టము, 1764 పంచదార చట్టము. అదేవిధంగా 1764లోనే కరెన్సీ చట్టాన్ని చేశారండి. 1764లోనే కరెన్సీ చట్టాన్ని చేశారు. 1764. ఈ కరెన్సీ చట్టం చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర ఎవరిది అని అంటే, ఎవరైతే ఆ వలస ప్రజలకి అప్పులు ఇచ్చారో, ఈ అప్పులు ఇచ్చినటువంటి యొక్క వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి చేయించినటువంటి చట్టమే ఈ కరెన్సీ చట్టం. ఏంటి వీళ్ళు ఏం ఒత్తిడి తీసుకొచ్చారు బ్రిటిష్ ప్రభుత్వం మీద అని అంటే, మనం గనక ఒక్కసారి ప్రముఖ రచయిత బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఏమంటాడంటే, కేవలము వెండి బంగారు నాణేల చలామణి మాత్రమే ఆర్థిక ప్రగతిని సూచించదు, దాంతో పాటుగా కాగితపు ద్రవ్యాన్ని ప్రవేశపెట్టాలి, కాగితపు ద్రవ్యం ద్వారా కూడా ఆర్థిక ప్రగతిని సాధించవచ్చు అని చెప్పి మనకి బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేటువంటి రచయిత తెలియచేస్తాడు. ఈ చట్టం ప్రకారము బంగారము వెండి ఈ రెండు తాకట్టు లేకోకుండా, బంగారం వెండి ఈ రెండు తాకట్టు లేకోకుండా కేవలం కాగితపు ద్రవ్యం ద్వారా మాత్రమే ఆర్థిక చలామణి అవడము నిషేధిస్తుంది. అంటే మనకి బంగారం వెండి వత్తాసు లేకోకుండా అప్పులు ఇవ్వడానికి అవకాశం లేదు. దీంతో చాలామంది వలస ప్రజలకి ఈ చట్టం ద్వారా చాలామంది వలస ప్రజలకి అక్కడ అప్పులు అనేవి దొరక్క చాలా చాలా మటుకు వర్తక వ్యాపారాలు అనేవి కానీ వర్తక వ్యాపారాలు మూసుకుని పోయేటువంటి, మూతపడేటువంటి పరిస్థితి వచ్చింది. అది ఈ యొక్క కరెన్సీ చట్టం చేసినటువంటి పని అన్నమాట. ఇక దీని తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి చట్టం ఏంటంటే స్టాంపుల చట్టం. ఈ ప్రశ్నలు ఇవి అడగడానికి అవకాశం ఉందండి టైము. స్టాంపుల చట్టం, పంచదార చట్టం 1764, కరెన్సీ చట్టం 1764, స్టాంపుల చట్టం 1765. స్టాంపుల చట్టము 1765. ఈ స్టాంపుల చట్టం ఏం చేస్తుందంటే, ఇది బ్రిటిష్ పార్లమెంట్ చేసింది. న్యూస్ పేపర్ల మీద, వార్తాపత్రికల మీద, అదేవిధంగా వ్యాపార వాణిజ్య లావాదేవీలపైన కూడా స్టాంపు డ్యూటీని వలస ప్రజలపై బ్రిటిష్ ప్రభుత్వం విధించింది. అప్పటికి వలస ప్రజలపైన అనేక రకాలైనటువంటి పరోక్ష పన్నులు ఉన్నప్పటికీ స్టాంపు డ్యూటీ ద్వారానే మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష పన్నులు విధించడం జరిగింది. ఈ స్టాంపు డ్యూటీ ద్వారానే మొట్టమొదటిసారిగా వలస ప్రజలపై బ్రిటిష్ ప్రభుత్వము ప్రత్యక్ష పన్నుని విధించింది. ఇది బ్రిటిష్ పార్లమెంటులో బిల్లు దశలో ఉండగానే, అంటే బ్రిటిష్ పార్లమెంటులో ఇది బిల్లు రూపంలో, మనకి ఏదైనా తెలుసు, ఒక బిల్లు చట్టం రూపంలో కావాలి అని అంటే దానికి ఉభయ సభలు కూడా ఆమోదించాలి. ఈ బిల్లుపై చర్చ జరుగుతున్న సమయంలోనే ఇక్కడ వలస ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభలు దీన్ని ఆమోదించకూడదు అంటూ ఒక తీర్మానాన్ని చేశాయి. ఒక తీర్మానాన్ని ఆ టైంలోనే చేశాయి. అంటే అది ఇంకా బిల్లు రూపంలో ఉన్నప్పుడే చేశాయి. ఈ చట్టం అమలవుతున్న టైంలోనే 1765లో బ్రిటిష్ ప్రభుత్వం ఇంకో చట్టం చేసింది. అదే క్వార్టరింగ్ చట్టం. క్వార్టరింగ్ చట్టం. చూడండి, మొత్తం మనం 4 చట్టాల గురించి చదువుకున్నాము. క్వార్టరింగ్ చట్టం. ఈ చట్టం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే చూడండి, వలస ప్రాంతాల్లో ఎవరైతే సైనికులు ఉన్నారో ఆ సైనికులకి ఈ వలస ప్రజలే ఫుడ్ అకామిడేషన్ రెండు కూడా ఇవ్వాలంటండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ వలస ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వలస ప్రజల యొక్క రక్షణ కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ సైనికులకి ఈ క్వార్టరింగ్ చట్టం ద్వారా వలస ప్రజలే వారికి ఫుడ్, షెల్టరు అంటే గృహ అవసరాలు తీర్చాలి, దాంతోపాటు వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసరాలను కూడా ఇవ్వాలి అని చెప్పి క్వార్టరింగ్ చట్టము తెలియచేస్తుంది. దీంతో ఈ రకమైనటువంటి యాక్చువల్గా ఆ వలస ప్రజలకి ఇవేం అవసరం లేదండి, ఎందుకంటే అప్పటికి వాళ్ళు కాస్త కోస్త చాలా బెటర్గా ఉన్నారు. కానీ ఈ యొక్క వలసల రక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సైన్యాన్ని పోషించడానికి కావాల్సినటువంటి ఆర్థిక పరిస్థితిని పన్నుల రూపంలో వలస ప్రజలపై వేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చట్టాలు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించాయి. ఈ యొక్క స్టాంపుల చట్టానికి వ్యతిరేకంగా ఈ యొక్క 13 వలస రాజ్యాల్లో కూడా అనేక రకాలైనటువంటి ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా వర్జీనియా ప్రాంతంలో ప్యాట్రిక్ హెన్రీ అనేటువంటి అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఒక ఉద్యమం అనేది ప్రారంభమైంది. అదేవిధంగా మెసాచూట్స్ ప్రాంతంలో మెసాచూట్స్ అనేటువంటి ప్రాంతంలో కూడా జేమ్స్ ఓటిన్ అదేవిధంగా ఆడమ్స్ అనేటువంటి వ్యక్తుల జేమ్స్ ఓటిన్, షామ్యూల్ ఆడమ్స్ అండి అతని పేరు, షామ్యూల్ ఆడమ్స్ అనేటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో అనేక రకాలైనటువంటి ఉద్యమాలు జరిగాయి. ఈ యొక్క వలస ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా, దాదాపుగా అన్ని రాష్ట్రాలు కూడా ఈ చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానాలు చేశాయి. ఈ చట్టాలకు వ్యతిరేకంగా, ఈ పన్నులకు వ్యతిరేకంగా తీర్మానాలు చేశాయి. వీళ్ళు స్వేచ్ఛాపుత్రులు అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించారండి. సన్స్ ఆఫ్ లిబర్టీ, దీని పేరు Sons of Liberty. Sons of Liberty అనేటువంటి స్వేచ్ఛాపుత్రులు అనేటువంటి ఒక ఉద్యమ ఒక సంఘాన్ని కూడా వీళ్ళు ప్రారంభించారు. అంటే ఈ యొక్క వలస ప్రజలకి వ్యతిరేకంగా ఉన్నటువంటి యొక్క చట్టాల పైన వీళ్ళు ఉద్యమాన్ని, పోరాటాన్ని చేశారనమాట. అంటే ఏంటంటే వలస ప్రజల్లో ఉన్నటువంటి శాసనసభల్లో వీళ్ళకి ఎటువంటి ప్రాతినిధ్యము లేదు. వీళ్ళు ఏమంటారంటే వలస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలపై, ప్రజలపై పన్నులు చట్టాలు చేసేటువంటి అధికారము బ్రిటిష్ పార్లమెంట్కి లేదు. వీళ్ళు చెప్పేది అదనమాట. అంటే దీని ఉద్దేశం ఏంటి? No taxation, no taxation without representation, no taxation without representation. అంటే వలస ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో కూడా బ్రిటిష్ పార్లమెంట్లో లేరు, అటువంటి వారికి వలస ప్రాంతాలపై చట్టాలు చేసేటువంటి అధికారం బ్రిటిష్ పార్లమెంట్కి లేదు అనేటువంటి ఒక నినాదాన్ని వీళ్ళు తీసుకొచ్చారు. No taxation without representation, no taxation without representation అనేటువంటి నినాదాన్ని ఈ యొక్క శాసనసభలు తీసుకొచ్చాయి. అనేక రకాలైనటువంటి అల్లర్లు జరిగాయి, ఉద్యమాలు జరిగాయి, గొడవలు జరిగాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అని అంటే ఎటువంటి ప్రాతినిధ్యం లేకోకుండా వాళ్ళు మా పైన పన్నులు వేయడానికి ఎటువంటి అధికారము లేదు అనేది వీళ్ళు చెప్పేటువంటి ఉద్దేశం. దీంతో అప్పటి వరకు ఇవన్నీ కూడా ప్రధాని గ్రెన్విల్ కాలంలో జరిగినటువంటి సంఘటనలు అండి. ఇవన్నీ కూడా బ్రిటిష్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి గ్రెన్విల్ చేసినటువంటి చట్టాలు. అయితే ఇతను నిజాయితీపరుడే, మంచివాడే అయినప్పటికీ ప్రజల యొక్క మానసిక స్థితిని తెలుసుకునేటువంటి పరిస్థితిలో ఇతను లేడు అనేటువంటి విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే 1765లో తీసుకొచ్చిన పంచదార చట్టం కావచ్చు, 1765లో తీసుకొచ్చినటువంటి కరెన్సీ చట్టం కావచ్చు, 64లో తీసుకున్నటువంటి కరెన్సీ చట్టం కావచ్చు, స్టాంపుల చట్టం కావచ్చు, క్వార్టరింగ్ చట్టం కావచ్చు, ఇవన్నీ కూడా గ్రెన్విల్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉద్యమానికి మరింత తీవ్రతరం చేయడానికి దోహదపడ్డాయి. ఈ కాలంలోనే గ్రెన్విల్ స్థానంలో రాకింగ్హమ్ అనేవాడు ప్రధానమంత్రిగా రావడం జరిగింది. ఇతను 1766లో ఈ యొక్క స్టాంపుల చట్టాన్ని రద్దు చేసిరండి. స్టాంపుల చట్టాన్ని రద్దు చేసి 3 పెన్నీలుగా ఉన్నటువంటి మొలాసిస్ పై 3 పెన్నీలుగా ఉన్నటువంటి ఆ యొక్క సుంకాన్ని 1 పెన్నీకి తగ్గించడం జరిగింది. 3 పెన్నీలుగా ఉన్నటువంటి ఆ యొక్క పన్నుని 1 పెన్నీకి తగ్గించడం జరిగింది. ఇదే సమయంలో బ్రిటిష్ పార్లమెంటు ఒక చట్టం చేసిందండి. అదేంటంటే డిక్లరేటరీ చట్టం. డిక్లరేటరీ చట్టం. ఈ డిక్లరేటరీ చట్టం యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే అంటే వలస ప్రాంతాలపై ఎటువంటి చట్టాలైనా చేసేటువంటి అధికారము బ్రిటిష్ పార్లమెంటుకి ఉన్నది అని చెప్పి తెలియజెప్పేది ఈ యొక్క డిక్లరేటరీ చట్టం. ఈ డిక్లరేటరీ చట్టం ప్రకారం అంటే వాళ్ళు ఏమంటున్నారు, నో టాక్సేషన్ వితౌట్ రిప్రజెంటేషన్ అంటున్నారు కదా, దానికోసం అని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వము ఈ డిక్లరేటరీ చట్టాన్ని చేసింది. ఈ డిక్లరేటరీ చట్టం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే వలస రాజ్యాలపై ఏ రకమైనటువంటి చట్టాలు చేసే అధికారము బ్రిటిష్ పార్లమెంటుకి ఉన్నది అనేటువంటి విషయము ఈ చట్టం ద్వారా తెలియజెప్పడం జరిగింది. అయితే అప్పటికే ఈ యొక్క స్టాంపుల చట్టాన్ని రద్దు చేశారు. ఈ 3 పెన్నీల యొక్క పెన్నీని ఒక పెన్నీని తగ్గించారన్న ఆనందంలో మరి వలస ప్రజలు ఉన్నారు కాబట్టి దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత జరిగినటువంటి మరికొన్ని సంఘటనలు, బోస్టన్ టీ పార్టీ కానీ, బోస్టన్ హత్యాకాండ కానీ, ఇటువంటివి ఆ ఉద్యమం ఏ విధంగా జరగటానికి దారి తీసినాయి అనేటువంటి విషయాల్ని మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఒక్కసారి మళ్ళీ మీకు నేను ఒకసారి చెప్తానండి. అమెరికా స్వతంత్ర పోరాటంలో మనం ఏమేమి చదువుకున్నాము, 1763 కన్నా ముందు జరిగినటువంటి చట్టాలేంటి, ఆ తర్వాత జరిగినటువంటి ఈ చట్టాలేంటి అనేటువంటివి చాలా జాగ్రత్తగా మీరు కనుక pin to pin, point to point అని చదువుకుంటే ఖచ్చితంగా బిట్లు పట్టడానికి అవకాశం ఉంది. 2 రోజుల క్రితమే మనకి జూనియర్ లెక్చరర్స్కి సంబంధించి రిజల్ట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. అంటే ఈ జూనియర్ లెక్చరర్స్కి ఎలిజిబిలిటీ మీ అందరికీ కూడా తెలుసు. ఎవరైతే పీజీ క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళు ఆ పీజీ జూనియర్ లెక్చరర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ యొక్క రిజల్ట్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. ఎవరైతే పీజీ స్థాయిలో హిస్టరీ సబ్జెక్టు రాసి ఉంటారో, అంటే డిగ్రీ లెక్చరర్స్ కానీ జూనియర్ లెక్చరర్స్ కానీ ఉంటారో వాళ్ళకి సబ్జెక్ట్ చాలా ఉపయోగపడుతుందండి. దాదాపుగా ఒక 150 ప్రశ్నల్లో 30 ప్రశ్నలు మనకి వరల్డ్ హిస్టరీ నుంచి రావడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఏపీపీఎస్సి కనుక చూసినట్లయితే 21 నోటిఫికేషన్లకి కూడా ఎగ్జామ్స్ డేట్స్ని విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారము బహుశా జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే ఆ టాపిక్ గురించి అయితే నేను ఎక్కువ డిస్కస్ చేయనండి. ఎందుకంటే మనకి ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ సంబంధించి కానీ మనకి యూట్యూబ్లో అనేక రకాలైనటువంటి ఛానల్స్ వస్తూ ఉంటాయి. మీరు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఫాలో చేయండి. నా అభిప్రాయం ప్రకారం బహుశా నో జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే జేఎల్స్కి డిఎల్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మాత్రం ఇప్పుడు చెప్తున్నటువంటి సబ్జెక్టు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అదేవిధంగా మనకి నెట్ కానీ సెట్ కానీ ప్లస్ సివిల్ సర్వీస్ మెయిన్స్కి సంబంధించి ఆప్షనల్ సబ్జెక్ట్ కూడా ఈ యొక్క అమెరికా స్వతంత్ర పోరాటం అనేది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. కాబట్టి ఎవరికన్నా ఆసక్తి ఉన్న వాళ్ళు ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం, మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మిగిలిన క్లాసులో, నెక్స్ట్ క్లాస్లో మిగిలినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి డిస్కస్ చేద్దాం. Thank you, thank you very much.